హాస్పిటల్లో ఏజీఎంగా పనిచేస్తున్న దీపక్ అనే వ్యక్తి దారుణంగా ఆమెకి మోసం చేసి బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. ఆడపిల్లలకి రక్షణ లేదు, ఇవన్నీ కూడా ఆవిడ ఆ లేఖలో ప్రస్తావించడం జరిగింది. ఎంత దారుణం, ఆమె బాధ ఆ లేఖలో ప్రతి అక్షరంలో కూడా కనిపిస్తూ ఉంది. అంత దారుణంగా వేధించి ఈరోజు ఆమె ఈ ఆత్మహత్యాయత్నం చేసుకోవడానికి కారకుడయ్యాడు ఆ దీపక్ అనే వ్యక్తి. దీనికి సరైన స్పందన ప్రభుత్వం కానీ, పోలీసులు కానీ, హాస్పిటల్ యాజమాన్యం కానీ ఉందా అని నేను అడుగుతూ ఉన్నాను. విద్యార్థి సంఘాలు ధర్నాలు చేస్తే, అలాగే మా ఇన్ఛార్జ్ గారైన భరత్ గారు దీని మీద మాట్లాడితే అప్పుడు కొంచెం స్పందించి కేసు పెట్టడం జరిగింది. ఇంత దారుణమా, ఇంత నిర్లక్ష్యం మా ప్రభుత్వానికి? ఆడపిల్లలకి రక్షణ లేదా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తూ ఉంటే అడుగడుగునా ఏదో ఒక సంఘటన మనం చూస్తూ ఉన్నాం. ఆ పాప విషయంలో మనకి క్లియర్గా ఇన్వెస్టిగేషన్ సరిగ్గా జరగట్లేదు అనేది అర్థమవుతుంది. ఇదే హాస్పిటల్లో ఆమె ఆ ఇంజెక్షన్ చేసుకుంది. సీసీటీవీ ఫుటేజ్ ఇప్పటికి కూడా ఇవ్వట్లేదు తల్లిదండ్రులకి. ఇస్తే ఏం జరిగిందో తెలుస్తుంది కదా. ఆ మెడిసిన్ కూడా చాలా డేంజరస్ మెడిసిన్ అంట. అది వాళ్ళంతటి వాళ్ళు ఇచ్చుకోలేరని చాలా మంది డాక్టర్స్ చెప్పడం జరిగింది. మరి వేరే వ్యక్తులు చేశారా? ఇది నిజంగా ఆమంతట ఆమె చేసుకుందా, వేరే వాళ్ళు ఆమెని చంపడానికి ఇలా చేశారా? ఇవన్నీ బయటకు రావాలంటే సీసీటీవీ ఫుటేజ్ బయటకు రావాలి కదా. ఇందాకే వాళ్ళ తల్లిగారు చెప్పడం జరిగింది, ఆమె రూమ్మేట్స్ని కూడా ఇంతవరకు కూడా ఎవరితో మాట్లాడనివ్వట్లేదు అనేసి. ఎంత దారుణం! నిజాలు ఎలా బయటకు వస్తాయి? ముఖ్యమంత్రి గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, హోమ్ మినిస్టర్ గారు ఒక మహిళ ఉన్నారు. దీని మీద ఎంత పది రోజులైంది, ఇరవై మూడో తేదీ జరిగింది, ఈ రోజు ఒకటో తేదీ. ఏమి స్పందించారు వాళ్ళు? మొన్ననే ముఖ్యమంత్రి గారు పోలవరం చూడడానికి వచ్చారు. అదే స్పెషల్ ఫ్లైట్లో పక్కనే కదా ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయి కుటుంబాన్ని పరామర్శించి ఆ అమ్మాయిని చూస్తే బాగుండేది కదా, వాళ్ళకి ఎంత ధైర్యం ఉండేది. డిప్యూటీ సీఎం గారు పక్కనే ఉంటారు, పక్క నియోజకవర్గం దగ్గరలోనే. అతను ఏమన్నారు? ఆడవాళ్ళకి ఎవరైనా వేధిస్తే తాట తీస్తానని చెప్పారు. ఆవిడ అంత క్లియర్గా ఆ సూసైడ్ నోట్లో రాయడం జరిగింది. ఎంత ఘోరంగా దీపక్ అనే వ్యక్తి వేధించి విసిగించాడు, ఎంత దారుణంగా మోసం చేశాడు అనేసి. మరి ఆ దీపక్ తాట తీయాలి కదా. అంటే టీడీపీ వ్యక్తి, టీడీపీ సింపతైజర్ అయితే వాళ్ళని ఇంక ఏమీ వీళ్ళు దండించరా? బాధితులకి న్యాయం చేయరా? హోమ్ మినిస్టర్ గారు పక్క జిల్లాయే, మరి ఆవిడ వెంటనే, ఒక మహిళా హోమ్ మినిస్టర్, ఆవిడ వెంటనే వచ్చి ఈ కుటుంబానికి ధైర్యం చెప్పాలి కదా. ఆ పాపకి మెరు మెరుగైన వైద్యం ఆ అమ్మాయికి ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. అవేవి ఇందులో కనిపించట్లేదు. అడుగడుగునా ఎన్నో సందేహాలు, ఎన్నో ప్రశ్నలు ఈ ఎపిసోడ్ మొత్తంలో కనిపిస్తూ ఉంది. తక్షణమే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆ సీసీటీవీ ఫుటేజ్ బయటకు తీసుకురావాలి. ఆ పాపకి మెరుగైన వైద్యం అందాలంటే ఇదే హాస్పిటల్లో ఈ సంఘటన జరిగితే అక్కడే వైద్యం చేస్తుంటే ఏమి సరైన వైద్యం అందుతుంది? త్రీ మెన్ కమిటీ వేశారట డాక్టర్స్తోని.
ఇదే హాస్పిటల్లో వైద్యం జరుగుతున్నంతసేపు ఆమెకి ఏమి న్యాయం జరుగుతుంది అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇంతకంటే మంచి హాస్పిటల్ తీసుకెళ్ళాలి. అలాగే పోలీసులు కూడా దర్యాప్తు వేగవంతం చేయాలి. ఆ సీసీటీవీ ఫుటేజ్ని బయటికి తీసుకురావాలి. అలాగే తల్లిదండ్రులు ఎటువంటి పోరాటం చేసినా దానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉంది. అలాగే తీసుకుంటే మనం అడుగడుగునా చూస్తూ ఉన్నాం ఎన్నో సంఘటనలు. టీడీపీ వ్యక్తులు దీనికి కారకులు అయితే ప్రతి దగ్గర కూడా అక్కడ వాళ్ళని రక్షించడానికే ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉండే పరిస్థితి మనం ఎన్నో సంఘటనల్లో చూసాం. ఆ ఆదిమూలం అనే వ్యక్తి విషయంలో ఒక ఒక ఆమెకి వేధిస్తే, ఆమెకి మోసం చేస్తే పక్క రాష్ట్రానికి వెళ్ళి ఆమె ప్రెస్ మీట్ పెట్టి కన్నీళ్ళు పెట్టుకుంది. కానీ ఎటువంటి కేసులు ఏమీ లేవు. అలాగే ఆ కిరణ్ రాయల్ అనే వ్యక్తి వల్ల లక్ష్మి అనే బాధితురాలు ఏ విధంగా బయటకు వచ్చి ప్రెస్ ముందు చెప్పిందో మనందరం చూసాం. వాళ్ళకు కూడా ఎటువంటి న్యాయం జరగని పరిస్థితి. అలాగే జనసేన ఎమ్మెల్యే అనుచరుల తాలూకా దాష్టికాలు, దానివల్ల ఒక మహిళ ఆత్మహత్య యత్నం, అలా అడుగడుగున. అలాగే కొలికపూడి శ్రీనివాస్ వేధింపులకి ఒక మహిళ బాధితురాలు ఏ విధంగా చెప్పిందో మనందరము చూసాం. ఇలా ప్రతి సంఘటనలో కూడా. అలాగే తెనాలి సంఘటన, ఒక అమ్మాయిని కొట్టేసి ఆమె బ్రెయిన్ డెడ్ అవడానికి కారకులు అయితే టీడీపీ సింపథైజర్ అయితే కనీసం ప్రభుత్వం స్పందించకపోయింది. మళ్ళీ మా అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు ఆ అమ్మాయిని చూడడానికి వెళ్తే అప్పుడు ప్రభుత్వంలో చలనం వచ్చింది. ప్రతి సంఘటనలో కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి ఆదుకోవడానికో, మద్దతు ఇవ్వడానికో, సహాయం చేయడానికో ప్రయత్నించాకే ప్రభుత్వంలో కొంచెమైనా చలనం వస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తున్నాం. అడుగడుగునా మహిళల మీద దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలు, హత్యలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. ప్రభుత్వమే స్వయంగా మనం చెప్పడం జరిగింది, రోజుకి డెబ్బై పైగా సంఘటనలు మహిళల మీద దాడులు, అత్యాచారాలు, హత్యలు జరుగుతూ ఉన్నాయి అనేసి డెబ్బై పైగా కేసులు నమోదవుతున్నాయి, గంటకి మూడు నాలుగు కేసులు నమోదవుతూ ఉన్నాయి అనేసి. మరి వీళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారు? వీటన్నిటికీ కారణం ఏంటి? మద్యము, గంజాయి, డ్రగ్స్. కొత్తగా డ్రగ్స్ కూడా పుట్టుకొచ్చాయి. మద్యమేం తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏరులై పారుతూ ఉండే పరిస్థితి. బెల్ షాప్స్ ఎక్కడ పడితే అక్కడ బెల్ షాప్స్. ఆ టీడీపీ ఎమ్మెల్యేలే చెప్తూ ఉన్నారు, బెల్ షాప్స్ గురించి చూపిస్తూ ఉన్నారు. ఎక్కడైనా కేసులు పెడుతున్నారా? మాటల వరకే తప్ప బెల్ షాప్స్ అరికట్టడంలో ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. గంజాయిని పూర్తిగా నిర్మూలిస్తామని చెప్పారు, ఎక్కడ చూసినా గంజాయి.
ఈ సంఘటనలన్నింటికీ ఇవే కదా కారణం. వాటిని తక్షణమే నిర్మూలించాల్సిన అవసరం ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన దిశ యాప్ని ఈరోజు నిర్వీర్యం చేసి దాన్ని కాపీ కడుతూ ఆ శక్తి యాప్ అంటూ ఏదో తెచ్చారు. మరి శక్తి టీమ్స్ ఎక్కడ? హోమ్ మినిస్టర్ గారు చెప్తూ ఉన్నారు శక్తి టీమ్స్ ఉంటాయి అనేసి. మరి ఈ మహిళకి ఎంత కష్టం వచ్చినప్పుడు శక్తి టీమ్స్ వచ్చి ఆదుకోవాలి కదా. ఆ మహిళకి ఆ ఆ అమ్మాయి అంత అచేతనంగా పడి ఉంది, కారకుల్ని కనిపెట్టాలి కదా శక్తి టీమ్స్. కాబట్టి అడుగడుగునా ప్రభుత్వ వైఫల్యం క్లియర్గా కనిపిస్తూ ఉంది. మహిళల భద్రతని అత్యంత నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మహిళల భద్రత అనేది గాలిలో దీపంలా ఉంది అనే పరిస్థితి క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఈ అమ్మాయి విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే వేగవంతమైన చర్యలు తీసుకోవాలి. ఆ నిందితుడి మీద సమగ్రమైన దర్యాప్తు చేసి శిక్ష, కఠినమైన శిక్షలు పడాలి. ఎందుకు రోజు రోజుకి ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయంటే కఠినమైన శిక్షలు ఈ ప్రభుత్వం వచ్చాక పడట్లేదు. కాబట్టి ఇలాంటి దుర్మార్గులకి భయం లేకుండా పోయింది. మేము ఆడవాళ్ళని ఎంత వేధించినా ఏం చేసినా కూడా పట్టించుకునే దిక్కు లేదు ఈ రాష్ట్రంలో అని వాళ్ళు మరింత ధైర్యంగా ఆడపిల్లల్ని వేధించడం ఒక పనిగా పెట్టుకుండే ఉండే పరిస్థితి. కాబట్టి ఇలాంటి దుర్మార్గులకి కఠినంగా శిక్షిస్తేనే భయం పుడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ దీపక్ అనే వ్యక్తికి మీద దర్యాప్తు చేసి కఠినంగా శిక్షించాలి. అలాగే ఆ పాపకి మరింత మెరుగైన వైద్యం, వాళ్ళు కోరుకుంటున్నారు ఆ పాపని తిరిగి మాకు ఇవ్వండి అనేసి, మెరుగైన వైద్యం అందించి ఆ పాప మళ్ళీ తిరిగి వచ్చేట్టుగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద అలాగే పోలీసుల మీద కూడా ఉందని తెలియజేస్తున్నాను. అలాగే మా పార్టీ తరపున ఈ కుటుంబం ఎటువంటి పోరాటం చేసినా దానికి పూర్తి మద్దతుగా మేము ఉంటామని కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మా భరత్ గారు మొన్ననే వెంటనే స్పందించి దీని మీద మాట్లాడడం జరిగింది. అప్పుడు కొంచెం చలనం వచ్చింది. దయించి ఆ సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టండి, ఆ అమ్మాయికి న్యాయం చేయండి అని మా మేమందరం కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము.
మేడం అండ్ కాలేజ్ మేనేజ్మెంట్ కూడా వస్తే మా ప్రిన్సిపల్ మేడంని కూడా తిట్టారు మేడం.
చూడండి, ఇప్పుడే చెప్తున్నారు కాలేజ్ మేనేజ్మెంట్ వస్తే.
ఇటు రమ్మా, దా దా అమ్మాయి,
నువ్వు చెప్పేసే
పాప చెప్పమ్మా, దా ఇక్కడికి వచ్చి మధ్యకి వచ్చి.
నువ్వు చెప్పేసే, చెప్పు చెప్పు, దా ఇటురా, మధ్యలోకి రా, దా.
కాలేజ్ మేనేజ్మెంట్ కూడా మాకు సపోర్ట్ ఉంది, ఆ స్టూడెంట్ కాబట్టి. అండ్ నేను తన ఫ్రెండ్ని. ప్రిన్సిపల్ మేడంని కూడా చాలా తిట్టారు ఆ రోజు. తిట్టి మీరెందుకు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకి లేనిది మీకెందుకు అని చెప్పి మా ప్రిన్సిపల్ మేడంని కూడా తిట్టారు.
ఎవరిది ఎవరు తిట్టారమ్మా?
ఎవరు ఎవరు అడిగారమ్మా?
మేనేజ్ హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళు అన్నారండి.
మేము వినడం జరిగింది హాస్పిటల్ కూడా టీడీపీ వాళ్ళకి చెందిన వాళ్ళది అనేసి. అంటే టీడీపీ వాళ్ళకి చెందిన వాళ్ళైతే ఎవరినైనా వీళ్ళు రక్షించేస్తారు అనమాట ప్రభుత్వం.
కిమ్స్ మేనేజ్మెంట్ వాళ్ళు మా ప్రిన్సిపల్ మేడం వస్తే మీకెందుకు, వాళ్ళకి లేనిది మీరే పిల్లల్ని ఉసిగొల్పుతున్నారు అని చెప్పి మా మేడంని చాలా తిట్టారండి.
పిల్లల మీద కూడా కేసులు పెడుతున్నారు.
పేరు రామ్మోహన్ రావు అటమ్మా, పేరు రామ్మోహన్ రావు గారు.
నీ పేరు చెప్పు.
పేరు రామ్మోహన్ రావు గారు అంటండి, మేనేజ్మెంట్ ఆయన పేరు.
ఇప్పుడు ఆ పిల్లలు చెప్పింది వింటే, ఆ పాప సూసైడ్ లెటర్ ఒక రెండు సార్లు క్షుణ్ణంగా చదివితే అసలు నిజంగా ఒక సందేహం అనేది కలుగుతోంది, ఇది నిజంగా ఆత్మహత్యాయత్నమా లేకపోతే హత్యాయత్నమా అని. ఎందుకంటే ఆ ఇంజెక్షన్ ఏదైతే అంజలి అనే అమ్మాయి తీసుకుందో అది సెల్ఫ్గా ఎవరు తీసుకోలేరు అనే విషయం భరత్ గారు చాలామంది డాక్టర్స్తో మాట్లాడుకుంటే ఆయనకు తెలిసిన విషయము. అండ్ అది నిజంగానే సెల్ఫ్గా తీసుకుంటే కాసేపటికి అది ప్యారలైజ్ అయిపోతుంది బాడీ అంతా, సో అది తీసుకోలేరట. మరి అలాంటిది టెన్ ఎంఎల్ ఆ అమ్మాయి ఎలా తీసుకుంది, లేదా అమ్మాయికి ఎవరన్నా ఇంజెక్షన్ ఇచ్చారా? ఇలాంటి అనుమానాలు అయితే నాకు లైక్ ఆ ఫ్యామిలీతో మాట్లాడిన తర్వాత నాకు కలుగుతున్నాయి. అసలు ఈ విషయం మీద పూర్తిగా ఆ అమ్మాయిని పరామర్శించాలని, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాలని ఇవాళ మా ఎమ్మెల్సీ గారు, రాష్ట్ర మహిళా అధికార అధ్యక్షులు వరుదు కళ్యాణి గారు కానీ, అలాగే మార్గాని భరత్ గారు కానీ, ఎక్స్ఎంపీ అండ్ ఇక్కడ ఇన్ఛార్జ్, సో వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుని నేను కానీ ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి ఆ తల్లిదండ్రుల మొహాలు చూడండి. పన్నెండేళ్ల తర్వాత ఒక పాప పుడితే ఆ పాపకి ఇలా జరిగితే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు ఈ పెద్ద మనిషి ఆయన కళ్ళలో చూసి నేను మాట్లాడలేకపోతున్నాను నిజంగా. అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ కూటమి ప్రభుత్వం నాకు అర్థం కాదు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన ఈ ఏడాది కాలంలో అడుగడుగున అడుగడుగున రాష్ట్రంలో ఏదో ఒక మూల ప్రతిరోజు ఏదో ఒక అఘాయిత్యం జరుగుతూనే ఉంటుంది. ఏమన్నంటే మాకు మహిళలంటే అపారమైన గౌరవం, మేము మహిళా సంక్షేమం చాలా చేస్తాము, మా ప్రభుత్వం మహిళా సంక్షేమం కోసం మాట్లాడుతుంటారు. సంక్షేమ సంగతి దేవుడేరుగా. ముందు ఇలాంటి తల్లిదండ్రులకు ధైర్యాన్ని ఇవ్వండి. వాళ్ళ ఆడపిల్లలు బయటకు వచ్చి ఎక్కడికి ఏం చేసినా కూడా మళ్ళీ క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారన్న ధైర్యాన్ని మీరు ఇవ్వండి చాలు. ఒక పెద్ద మనిషి ఏమో చెప్తున్నారు నిన్న మొన్న, మాకు సత్తా లేదు అందుకనే మేము మా నాయకులు ఏం చెప్తే అది చేస్తాము అని చెప్పి చెప్తున్నారు. మీకు మీ పాలనలో సత్తా లేదన్న విషయం మాకు తెలుసు. మీరు చెప్పిన విష మీరు చెప్పిన విషయం విన్నాక ఇలాంటి ప్రజలకు కూడా అర్థమైంది మీ పాలనలో సత్తా లేదన్న విషయం. కానీ ఇలాంటి విషయాల్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి, లేదా హోమ్ మినిస్టర్ మహిళా అధ్యక్షులు ఉన్నారు ఆవిడ, ఆవిడ దృష్టికి తీసుకెళ్లి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి మీరు వీళ్ళతో మాట్లాడే సత్తా మీకు ఉంది కదా, అదైతే చేయగలరు కదా, కనీసం ఆ పనన్నా చేశారా మీరు? చూడండి ఆ పెద్ద మనిషి ఎలా అయిపోయారో. ఎవరు సమాధానం చెప్తారు? వాళ్ళ అమ్మగారు ఏమడుగుతున్నారు? మీరు న్యాయం చేయలేకపోతే, ప్రభుత్వం కనుక న్యాయం చేయలేకపోతే ఆ ఇంజక్షన్లు ఏవో మాకు కూడా ఇవ్వండి రెండు ఇంజక్షన్లు అని చెప్పి అడుగుతున్నారు. ఇదా ప్రజలకు మీరు ఇచ్చే ధైర్యం? గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మహిళల పట్ల ఎంత శ్రద్ధ చూపించారు, వాళ్ళ క్షేమం కోసం వాళ్ళకి ధైర్యం కల్పించడం కోసం ఏ ఏ చట్టాలు తీసుకొచ్చారు, ఏ ఏ యాప్లు తీసుకొచ్చారు మనందరికీ తెలుసు. ఆయన రోడ్డు మీదకి వస్తే అరచేతిలో హారతలు ఇచ్చారు. ఈ రోజున మీరు రోడ్ల మీదకి వస్తే హాయి కూడా చెప్పరు ఎవరు. అలాంటి పరిస్థితి మీరే క్రియేట్ చేస్తున్నారు. ఆ దీపక్ అనే వ్యక్తికి ఎందుకు ఎందుకు మీరు ఇంకా ఆయన వెనకేసుకుని వస్తున్నారు? ఎందుకని? ఆయన గురించి ఎంక్వైరీ చేస్తే అంజలి విషయం అనే కాదు, ఇతర చాలా మంది ఆడపిల్లల్ని కూడా ఆయన ఇలాగే వేధిస్తున్నారన్న విషయం బయటపడింది. ఎందుకు అలాంటి వ్యక్తికి కొమ్ము కాస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. దయచేసి దయచేసి ఇప్పుడైనా సరే మీరు ఈ విషయాన్ని పట్టించుకుని ఈ తల్లిదండ్రులకి అండగా నిలబడతారని అనుకుంటున్నాము. అమ్మ, మేమైతే కళ్యాణి గారు చెప్పినట్టు, ఇందాక భరత్ గారు అన్నట్టు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో మీరు ఎలాంటి పోరాటానికి దిగినా మీకు అండగా నిలబడుతుందమ్మా. ఇది మాత్రం దయచేసి గుర్తుంచుకొని మీ ధైర్యాన్ని కోల్పోవద్దు.
ఇల్లు పని చేయండి.
అన్న
మీరు మాట్లాడండి అమ్మా, మధ్యలోకి వచ్చేసి
పట్టుకోండి మీ ఇద్దరును
రండి రండి
పట్టుకుని పట్టుకుని
అంకుల్ రండి.
మాట్లాడాలో మాట కూడా రావట్లేదు.
గట్టిగా చెప్పండి.
మా పాపకు న్యాయం జరగాలి సార్. మా పాప ఎలా అయితే హాస్పిటల్కి వచ్చిందో అలా తిరిగి రావాలి. మాకు న్యాయం జరగాలి. మళ్ళీ ఎవరికి ఇలాంటి రాకూడదు.
అతన్ని
ఆ రూమే రూమ్మేట్స్ని ఇప్పటి వరకు బయటకు తీసుకురాలేదు.
అతన్ని కఠినంగా కఠినంగా శిక్షించాలండి.
రూమ్మేట్స్ని పది రోజులైంది, ఇప్పటి వరకు వాళ్ళని తీసుకురాలేదు, ఏమీ చెప్పట్లేదు. ఒకరోజు పాప పరిస్థితి బాగానే ఉంటుంది అంటున్నారు, మళ్ళీ మరొక రోజు బాగోట్లేదు మీ పాప పరిస్థితి అని చెప్తున్నారు. ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఎక్కడికన్నా మెరుగైన వైద్యం అంటే ఎక్కడికి తీసుకెళ్ళక్కర్లేదు, ఇక్కడే ఆమె ఇంప్రూవ్మెంట్ అయితే ఇక్కడే అవుద్ది, ఎక్కడైనా అదే మందు అదే వైద్యం అని చెప్తున్నారు. కలెక్టర్ గారు పంపించిన కాడి నుంచి కొంచెం మెరుగ్గా ఉందని అని అంటున్నారు. మనకేం తెలుసండి, వాళ్ళు చెప్పేదే మనం వినాలి కదా డాక్టర్లు. వాళ్ళు మా పాపను మాకు ఎలాగైతే ఇక్కడికి వచ్చిందో అలా పంపించమని మేము కోరుకుంటున్నాం. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, ఏ ఆడపిల్లలకి రాకూడదు. ఆడికి తగిన శిక్ష పడాలి. ఆడిని నడి రోడ్డు మీద ఎన్కౌంటర్ చేయాలి సార్. మేము అదే కోరుకుంటున్నాం.
అన్న భరతన్
మా పాపనే మాకు అప్పచెప్పండి.
గట్టిగా మధ్యలోకి రా.
మా పాప ఎలా వచ్చిందో అలాగే తిరిగి మా పాపను మాకు అప్పచెప్తే చాలండి. మాకు అతనికి కఠిన శిక్ష పడాల, మా పాపకి న్యాయం జరగాల, మా పాపను మాకు మంచిగా అప్పచెప్పాల.
ఏ
అంతే అండి.
ఏమయ్యా నువ్వు మధ్యలో?
మీరు రండి అన్న.
ఒక్క అంశం అండి, ఇందాకడ కూడా మా మహిళా అధ్యక్షురాలు అదేవిధంగా అధికార ప్రతినిధి గారు వీరిద్దరు కూడా ఇవాళ మహిళలు ఇక్కడికి వచ్చి అమ్మాయి అంజలికి, అంజలి కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. నేను ఒక్క మాట అయితే క్లియర్గా చెప్తున్నానండి, ఇక్కడ రాజకీయాలు చేయడానికి ఎవ్వరు రాలా. ఒకటే అంశం చెప్తున్నాం, ఇవాళ ఒక మహిళకి అంజలికి ఇంత అన్యాయం జరిగితే ముఖ్యమంత్రి గారు స్పందించారా, డిప్యూటీ సీఎం గారు స్పందించారా, హోంమంత్రి గారు స్పందించారా, కనీసం ట్వీట్ అయినా చేశారా? ఇంత ఘటన జరిగి ఒక దీపక్ అనే ఒక వ్యక్తి గురించి, ఒక కిమ్స్ హాస్పిటల్లో పనిచేసే వ్యక్తి గురించి అతను డైరెక్ట్గా ఇంజక్షన్ తీసుకున్నాడని చెప్తా ఉన్నప్పుడు ఆ ఇంజెక్షన్ ఆ అమ్మాయి తీసుకుంది, సూసైడ్ నోట్ రాసుకుంది క్లియర్గా. మరి ఏం యాక్షన్ తీసుకున్నారండి? దానిపైన ఇంకా పూర్తి స్థాయి సమగ్రమైన విచారణ జరగాలి, పాయింట్ నెంబర్ వన్. రెండో అంశంకి వచ్చేసరికి ఇవాళ క్లియర్గా నేను ఒకటే అంశం చెప్తున్నా, మెరుగైన డాక్టర్స్ని తీసుకురండి, తీసుకొచ్చి అమ్మాయి హెల్త్ కండిషన్ చెప్పండి. గవర్నమెంట్ మీరు తీసుకుని వచ్చి ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ని వేసినా ఇక్కడ ఉన్న డాక్టర్స్, ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఏం చెప్తారో అదే చెప్తారు. ఒక ఎక్స్పర్ట్ని హైదరాబాద్ నుంచి కానీ బాంబే నుంచి కానీ తీసుకుని వచ్చి అమ్మాయి హెల్త్ పొజిషన్ ఏంటనేది చెప్పండి, చెప్పి ఒక క్లారిటీ ఇవ్వండి. రెండో అంశము సీసీ ఫుటేజెస్. సీసీ ఫుటేజెస్ని బయటికి ఇవ్వండి, అసలు ఏం జరిగిందో సమగ్రమైన విచారణ జరపాలి. ఇప్పుడే శ్యామలా గారు చెప్పినట్టు కూడా ఇంజెక్షన్ ఆమె తీసుకుందా లేకపోతే ఎవరైనా ఆ వైల్ ఇచ్చారా, దానిపైన కూడా అనుమానాలు ఉన్నాయి. మూడో అంశం వచ్చేసరికి నేను క్లియర్గా చెప్తా ఉన్నా, ఈ దీపక్కి పిల్లనిచ్చిన మామ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకమైన వ్యక్తి, క్రియాశీలకమైన సభ్యుడు. తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేశారా లేదా అని అడుగుతా ఉన్నాం. అంటే మీరు మీ పార్టీ వ్యక్తులను వెనకేసుకుని వస్తున్నారా అని అడుగుతా ఉన్నా. దీనిపైన ఇప్పుడు దాకా ఏ రకమైన స్పందన లేదు. ఇప్పుడు ఒకవేళ నిజంగా మీరు మహిళా పక్షపాతి అయ్యి కూటమి ప్రభుత్వం ఉంటే ఇమీడియట్గా మీరు దాన్ని సస్పెండ్, అతన్ని సస్పెండ్ చేయాలి కదా పార్టీ నుంచి, లేకపోతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా. కనీసం ఒక మాటైనా మాట్లాడారా? ఈ వన్ నాట్ల పైన ప్రజలకి మీరు ఏమి న్యాయం చేస్తారనేది ఎవరికి అర్థం కావట్లా. మా కళ్యాణి గారు, వరద కళ్యాణి గారు చెప్పినట్టు కూడా ఇమీడియట్గా మహిళా హోంమంత్రి, కనీసం మహిళా హోంమంత్రి అయినా ఇక్కడికి వచ్చి స్పందించి ఇక్కడ కుటుంబ సభ్యులకి ధైర్యం కల్పించి ప్రభుత్వం అండగా ఉంది అనే ఒక అంశాన్నైనా మీరు కనీసం చేయలేకపోయారు ఈ పది పది రోజుల్లో. మీ తాలూకా చిత్తశుద్ధి ఏంటనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
ఇప్పుడు అమ్మాయి హెల్త్ కండిషన్ కోసం ఏమన్నారండి డాక్టర్?
అదేనండి, ఇప్పుడు ఆ పది రోజుల క్రితం ఏదైతే పొజిషన్ ఉందో సేమ్ అదే పొజిషన్ ఉంది. ఇంకొక అంశం కూడా నేను గతంలో కూడా మొన్న కూడా చెప్పా, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది ఇరవై నాలుగో తారీఖున, కానీ పోలీస్ ఇచ్చిన స్టేట్మెంట్ ఇరవై మూడో తారీఖున. ఎందుకు ఆ వ్యత్యాసం ఉంది? మేము వచ్చి ఇక్కడ ఆందోళన దిగిన తర్వాత అప్పుడు కఠినమైన సెక్షన్లు ఇంకా అమెండ్మెంట్ ఇచ్చారు. ఏదైతే అబ్డక్షన్ టు రేప్ అని కానీ లేకపోతే ఇలాంటి లైఫ్ ఇంప్రిజన్మెంట్కి సంబంధించి సెక్షన్స్ని ఇంకా అమెండ్మెంట్ చేశారు. అప్పుడు దాకా సింపుల్ బెయిలబుల్ సెక్షన్స్ ఎందుకు చేశారు? ఇప్పుడు ఆ నిందితుడు ఇక్కడే ఇదే హాస్పిటల్లో వైల్ వైల్ ఇచ్చాడా లేకపోతే అమ్మాయి తీసుకుందా, ఇదే హాస్పిటల్లో సంఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా సీసీ ఫుటేజ్లు అనేది తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది మా తాలూకా డిమాండ్ చేస్తూ ఉన్నాము. పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడి ఈ కుటుంబ సభ్యులకు అండగా ఉండి పోరాడుతుంది. ఖచ్చితంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా ఆల్రెడీ వెళ్ళింది. ఖచ్చితంగా ఈ కుటుంబ సభ్యులకు పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. వీరికి న్యాయం జరిగేదాకా అంతిమ పూర్తి స్థాయిగా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
పాప ఆన్ డ్యూటీలో ఉంది సార్ జరిగినప్పుడు.
ఇంకొకటి కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నారు, పిల్ల అమ్మాయి మామగా మామ మామయ్య గారు చెప్తా ఉన్నారు, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందా లేకపోతే చనిపోయిన టైంలో లేకపోతే ఎవరైనా ఆ వైల్ ఇచ్చారా, అప్పుడు ఆ అమ్మాయి ఆన్ డ్యూటీలో ఉందని కూడా చెప్తా ఉన్నారు.
దీపక్ మీద పాత కేసులు కూడా ఉన్నాయి.
అదేనండి ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు ఆ అబ్బాయి గతంలో కూడా ఈ రకమైన మనస్తత్వం ఉంది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు.
ఎంపీ గారు కేసు పెట్టుకుని మీరే న్యాయం చేయాలని మాకు అనిపెట్టండి చేస్తారు ఆయన ఫోటోలు ఫోటోలు కానీ.
గతంలో పాత కేసులు కూడా ఉన్నాయని కూడా చెప్తున్నారు. మరి ఇక్కడ ఏజీఎం కింద ఎట్లా పనిచేస్తున్నాడో కూడా తెలియట్లేదు.
సార్, హాస్పిటల్ నుంచి హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేయట్లేదు.
అదేనండి ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి మొన్న తల్లిదండ్రులు ఇద్దరిని తీసుకుని వెళ్ళాను. కలెక్టర్ గారు కూడా హామీ ఇచ్చారు, ప్రతిరోజు కూడా హెల్త్ బులెటిన్ ఇస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు అయితే మేము కనుక్కున్నది ఏంటంటే పొజిషన్ ఆ రోజు ఏదైతే ఉందో సేమ్ అదే పొజిషన్ ఉంది, కొంత హార్ట్ ఇంకా మెరుగుగా పనిచేస్తుందని చెప్తా ఉన్నారు. కానీ దాన్ని నివేదిక ఆథరైజ్డ్ సిగ్నేచర్తో తీసుకుంటాము. ప్రతిరోజు కూడా హెల్త్ బులెటిన్ అనేది తీసుకోవడం జరుగుతుంది.
ధైర్యంగా ఉండండి అమ్మ, ధైర్యంగా ఉండండి.
మీరే న్యాయం చేయాలి సార్.